ఈ రోడ్లో వచ్చేవాడు, ఆ రోడ్లో వచ్చేవాడు, ఈ రోడ్లో వచ్చేవాడు. బాబు గారు వ్యాను బ్యారికేడింగ్ దాటి వాళ్ళకి పోలేదు.
ఇప్పుడు మీరు చెప్పేది ఇటు పెట్టుకోవాలనే.
ఇటు, ఇలా ఇటు నుంచి ఇటు.
మనం నిలబడి ఇటు. అంటే ఫేసింగ్ ఇదేనా?
అంతే.
అది పెడితే ఆ స్టాచ్యూ వెనక్కి కూడా నిలబడతారని మీరు
రైట్. మీకు ఇది పెట్టుకున్నాను.
అందరికి నమస్కారం. సర్వేపల్లి ప్రజలందరికీ రేపు రాబోయే ఎన్నికలు చంద్రమోహన్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఒక్కసారి వీళ్ళిద్దరినీ మీరు బేరీ చేసుకోండి. పదవులున్నా, పదవులు లేకపోయినా, ఎమ్మెల్యేగా మీరు గెలిపించినా, ఎమ్మెల్యేగా గెలవలేకపోయినా, ఎప్పుడు నిరంతరం నిస్వార్థంగా ప్రజల్లో ఉండే వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు. ఇప్పుడే మాట్లాడుతా వస్తున్నా, అన్నా, నీ దగ్గర మూటలు లేకపోయినా ప్రజల కోసం చాలా పెద్ద గుండె ఉంది నీ దగ్గర. ప్రజల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటావు. అదే నీకు సర్వేపల్లి ప్రజలు రేపు గెలిపిపోతున్నారు. ఈరోజు భయంతో, బెదిరింపులతో కేసులు పెడతారని ఎవ్వరు ఈ రోజు దాకా బయటికి ఎక్కువ మంది రాలేదు. ఇప్పుడు అయిపోయింది, అయిపోయింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవడం ఖాయం. చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం. గోవర్ధన్ రెడ్డి గోవిందా గోవిందా. ఇది ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీ ఓట్లో ఉంది. మీరు 6 సెకండ్లు ఆలోచించండి బటన్ నొక్కే అప్పుడు. మీకోసం 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీకోసం పనిచేయడానికి సోమిరెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. ఎవరు బెదరొద్దు. మీ మనస్సాక్షికి తెలుసు ఎవరికి ఓటేయాలనేది. సమయం వచ్చింది, సమయం వచ్చింది. ఒక్క సర్వేపల్లి కాదు, రాష్ట్రం మొత్తం కానీ, ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ మే 13 ఎప్పుడు వస్తుంది, మా కసి తీర్చుకోవాలి, ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించడంలో సర్వేపల్లి యొక్క ప్రతి ఒక్క ప్రజల యొక్క భాగస్వామ్యం కావాలని మీ అందరినీ కోరుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు తన జన్మదినం నాడు ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంకి వస్తున్నారు. మీ అందరితో మాట్లాడడానికి, మీ అందరినీ భరోసా ఇవ్వడానికి వస్తున్నారు. దయచేసి రేపు జరిగే ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరోసారి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి అన్న గారిని, అలాగనే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎంపీగా వరప్రసాద్ గారిని, ఇద్దరిని దిగ్విజయంగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.